ఎవరు వీళ్ళందరూ పచ్చ నా కొడుకులు, వీళ్ళేం నా మీద వీళ్ళు తొక్కలో వచ్చి 40,000 జీతానికి ఏం రెచ్చిపోతున్నారు ఎందుకు వీళ్ళు? పొటెన్షియల్ నీకు తెలియదా? ఏ నన్ను చూస్తే నీకు అర్థం కావట్లేదా నేను తోపని? మీ అందరికీ బిగ్గెస్ట్ సూపర్ పవర్ ఏమిటంటే మీలో ప్లస్ పాయింట్స్ ఏంటి, మీలో నెగిటివ్ పాయింట్స్ ఏంటి అది మీకు మీరు చెప్పుకొని అర్థం చేసుకోండి. Understand yourself. మిమ్మల్ని మీరు అండర్స్టాండ్ చేసుకున్నారంటే దానికన్నా బిగ్గెస్ట్ సూపర్ పవర్ లేదు. This engineering is not for me. I think I have different pursuits. I want to pursue film making in my life అని చెప్తే మా డాడీ ఎంత నీట్గా విని, ఉంటే ఇంట్లో ఉండు, సినిమాలు గినిమా అంటే ఇంట్లో నుంచి బయటికి పో, whatever you can tell. నువ్వు కూర్చోపెట్టి మేము మమ్మీ డాడీ వాళ్ళకి డాడీ నేను ఇది చేస్తాను డాడీ నేను ఇది చేస్తాను డాడీ అని చెప్తే డాడీలు మమ్మీలు మన యాస్టీస్గా ఏం అవసరం అన్నా వెళ్ళి టీసీఎస్లో జాబ్ చేసుకుంటారు. రోడ్ మీద వచ్చినాడు ఏరా అన్నాడు అనుకో, పోరా మనం
పెళ్ళి ఎప్పుడన్నా?
చేసుకోవాలంటావా పెళ్ళి మరి రమణ, తప్పదంటావా? అబ్బా.